మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలున్నా వాటన్నింటికీ సర్వరోగ నివారణి ఆయుర్వేదంలో ఒకటుంది. దీనిని మీరే ఇంట్లో ఇలా తయారు చేసుకోవచ్చు. కావలసినవి 250 గ్రాముల మెంతులు, 100 గ్రాముల వాము, 50 గ్రాముల నల్ల జీలకర్ర. తయారు చేయ విధానము: పై 3 పదార్థాలను శుభ్రం చేయండి. వేరువేరుగా పెనం పైన వేసి కొద్దిగా వేడి చేయండి. మెంతులు, వాము, నల్ల జీలకర్రని కలిపి పొడిగా తయారు చేయండి. గాలి దూరని గాజు సీసాలో నిల్వ ఉంచుకోండి. వాడే విధానం: ప్రతిరోజు రాత్రి భోజనం తర్వాత ఒక గ్లాసు వేడి నీటిలో ఒక స్పూను చూర్ణం కలిపి తాగండి. వేడి నీళ్లలో మాత్రమే ఈ పొడిని వేసుకుని తాగాలి. ఈ చూర్ణం తాగిన తర్వాత ఎటువంటి ఆహారం తీసుకోరాదు. అన్ని వయసుల వారు, స్త్రీలు, పురుషులు, వృద్ధులు ఈ చూర్ణాన్ని సేవించవచ్చు. ప్రతిరోజు ఈ చూర్ణంని సేవించడం వల్ల శరీరంలో పేరుకున్న విష పదార్థాలు మల, మూత్ర, చెమటల ద్వారా బయటకు వచ్చేస్తాయి. 80 నుండి 90 రోజులు తీసుకున్న తరువాత మీకు ఉత్తమ ఫలితాలు రావడాన్ని మీరు గమనించగలరు. అప్పటికి అధికంగా ఉన్న కొవ్వు కూడా కరిగిపోతుంది. రక్తం శుభ్రపడుతుంది. మంచి రక్తం మీ శరీరంలో ప్రవహిస్తుంది. శరీరంపై ఉన్న ముడతలు తగ్గుతాయి. శరీరం బలంగా, చురుకుగా, ప్రకాశవంతంగా తయారవుతుంది. నిరాటంకంగా 3 నెలలు ఈ చూర్ణం తీసుకుంటే 15-20 రోజులు ఆపి ఆ తర్వాత మళ్ళీ 3 నెలలు తీసుకోవచ్చు.